లంబాడి! హలో లంబాడి! హలో లంబాడి! లంబాడీల ఐక్యత! ఈ నెల 8న జరిగే హుస్నాబాద్ లంబాడీల ఐక్యత! జయప్రదం చేయండి ఈ నెల 8న జరిగే లంబాడీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్! బంజారాల ఐక్యత! లంబాడీల ఐక్యత! చలో, హలో లంబాడి! హలో లంబాడి! జై సేవాలాల్! ఐక్యత! ఈ నెల 8న జరిగే చలో హుస్నాబాద్ లంబాడీల సమ్మేళనం జయప్రదం చేయండి. చలో హుస్నాబాద్ లంబాడీల సమ్మేళనం చేయండి. లంబాడీల సమ్మేళనం. లంబాడీల జలగాటమా? లంబాడీలు లేనిదే, లంబాడీలు లేనిదే. జై సేవాలాల్! జై సేవాలాల్! జై బంజారా! జై బంజారా! జై సేవాలాల్! జై సేవాలాల్!
जय बोलो सेवालाल महाराज की जय! बोलो सेवालाल महाराज की जय! బంజారాల ఐక్యత! బంజారాల ఐక్యత! బంజారాల ఐక్యత! ఈ నెల 8న జరిగే లంబాడీల ఆత్మీయ గౌరవ సభను జయప్రదం చేద్దాం. ఈ నెల 8న జరిగే హుస్నాబాద్ లంబాడీల సమ్మేళనం.
తేదీ 8 10వ నెల 2025 రోజున, బుధవారం రోజున మన హుస్నాబాద్ పట్టణంలో తిరుమల గార్డెన్, సిద్దిపేట రోడ్లోని తిరుమల గార్డెన్లో జరపబోయే బంజారా సమ్మేళనానికి మరి హుస్నాబాద్ నియోజకవర్గంలోని లంబాడి ప్రజలంతా తండాల నుంచి వేలాదిగా తరలివచ్చి మరి హుస్నాబాద్ లంబాడీల సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి సందర్భంగా మరి పిలుపునిస్తున్నాం. ఎందుకంటే లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలనే కుట్రతోటి కొంతమంది ఆదివాసీ కోయ గోండు మిత్రులు మరి కొంతమంది ప్రోద్బలంతో మరి సుప్రీంకోర్టులో కేసు వేయడంతో పాటు వారు మరి లంబాడీలు ఎస్టీలు కాదనే అసత్య ప్రచారాన్ని బాగా విస్తరింపజేస్తున్నారు. కాబట్టి దాన్ని తిప్పికొట్టడానికి గాను మరి మనం బుధవారం రోజున అంటే
చైతన్యం చేయడానికి ఉద్యమాల పురిటిగడ్డ ఈ హుస్నాబాద్లో 8వ తేదీ నాడు బంజారాల ఐక్యత చేయడానికి బంజారా మహాసమ్మేళనం నిర్వహిస్తా ఉన్నాం. దీనికి హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి తండా నుండి ఇంటికొక మనిషి, తండాకో బండి చొప్పున 8వ తేదీ నాడు ఉదయం 11 గంటలకి హుస్నాబాద్లో ఉన్న అమరుల స్తూపం వద్దకు చేరుకోవాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. అక్కడి నుంచి ర్యాలీగా సిద్దిపేట రోడ్లో ఉన్న తిరుమల గార్డెన్లో సభ నిర్వహించబోతున్నాం. ఈ సభకి రాష్ట్ర స్థాయిలో ఉన్న గిరిజన నాయకులు మొత్తం పాల్గొంటా ఉన్నారు. ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్న
8వ తేదీ నాడు మన హుస్నాబాద్ నియోజకవర్గానికి ఒక 20,000 మంది రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హుస్నాబాద్ చలో గిరిజనుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి తండోలు తండోపతండాలు విచ్చేసి కార్మికులు, కర్షకులు, ఉద్యోగాలు, వ్యాపారస్తులు, డాక్టర్లు, లాయర్లు అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గిరిజన జాతి సత్తా చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
8వ తేదీన హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో నిర్వహించే బంజారుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మన ఏదైతే హుస్నాబాద్ ప్రాంతంలో నియోజకవర్గంలో దాదాపు 30,000 పైచిలుకు ఓటర్స్ ఉన్నాము. అందులో భాగంగా ఇక్కడ దాదాపు ఒక 10,000 మందితోటి పెద్ద ఎత్తున సభ పెడతామని చెప్పేసి, సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి గత వారం రోజుల నుంచి మేము ఉద్యోగ సంఘాలతో పాటు వివిధ రాజకీయ పార్టీ నాయకులు అందరం కలిసి ఏకతాటిపై రావాలి. ఈ భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ మనకు ఏ స్పష్టత ఇస్తుందనే భావన, అసలు జాతికి అన్యాయం జరిగితే ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడడం లేదు. కాబట్టి మా ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం రేపు ఇదైతే తిరుమల గార్డెన్లో నిర్వహించే సమ్మేళనకు విజయవంతం ఈ చుట్టూ ప్రాంతం నుంచి ఉన్న బంజారాలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
బుధవారం మన బంజారా ఆత్మ సమ్మేళనం జరపడానికి మన బంజారాలందరూ ఐక్యతగా ఈరోజు మన పోస్ట్ ఆవిష్కరణకు వచ్చిన వాళ్ళం మనం అందరం. ఇంకా అందరం ఈ రోజు నుండి 8వ తారీఖు వరకు తిరుమల గార్డెన్కు ఇంకా చాలా మంది తరలి వచ్చేటట్టు మెసేజ్ పంపుకుంటూ ఈ సమ్మేళనాన్ని, మరి ఈ మెసేజ్ మన రాష్ట్ర స్థాయి నాయకులు వస్తారు కావున ఈ అన్ని రాజకీయ పార్టీలు మనకు సహకరించేలాగా మన చట్టాలు హుస్నాబాద్ మన బంజారా చట్టాన్ని తెలియపరచాలని కోరుకుంటున్నాం.